మనిషి వనరుల కోసం భూమిని దోచుకుంటాడు.
ఇంకా పంటల కోసం కూడా భూమిని దుర్వినియోగించుకుంటాడు. చేతికి చిక్కిన ప్రతిదాన్ని దోచుకుంటాడు. చివరికి ఇది చాలా పెద్ద తప్పు అని కూడా భావించరు. నిజమేంటంటే వాస్తవంగా ఎవరైతే హుషారైన దోపిడి దొంగలు ఉంటారో వాళ్లకే జేజేలు కొడతాం. ఒకవేళ ఆటం నుండి ఎనర్జీని పొందగలము అనగానే సంతోషపడిపోతారు. ఏ కాదా? ఆ ఆటం సాధారణంగా అయితే ఎనర్జీని తీసుకోమని చెప్పలేరు కదా. కాని మనం ఆ ఆటంను పట్టుకొని నాకు ఎనర్జీ కావాలి, నాకు అంతులేని ఆశలున్నాయి, ఇంకా నాకు మరిన్ని సౌకర్యాలు కావాలి, అందుకే నాకు ఆటం నుండి ఎనర్జీ కావాలని అంటారు. ఒకవేళ ఆటంను విడదీసి ఎనర్జీని పొందారే అనుకోండి, సంబరాలే జరిగిపోతాయి. ఇంకోవైపు ఎవరైతే ఇదంతా చేస్తారో వాళ్లను ఆదర్శంగా తీసుకొని జేజేలు కొడతారు. అయితే ఇదంతా చేయడంలో మనిషికి మానం, మర్యాద, సంపద దక్కుతున్నప్పుడు ఇక పురుషులు స్త్రీలను లేదా స్త్రీలు పురుషులను ఎందుకు విడిచిపెడతారు? కాని మహిళ అంటే ఒక మనిషి రూపంలో ఉన్న మహిళ బయోలాజికలీ కండిషన్డ్ అయి ఉంటుంది. గూడు కట్టుకోవాలనే ఆశ ఉంటుంది. ఒక విధంగా ఆడ పశుపక్షులలో ఉన్నట్టు. కాని అక్కడ పశుపక్షులలో గూడు వరకే ఈ కథంతా నడుస్తుంది. అంతకు మించి ఏముండదు. గూడు కట్టడం, ఇంకా ఒక యువజంట, ఇలా ప్రాకృతిక వ్యవస్థ యథావిధిగా నడుస్తూ ఉంటుంది. కాని మనుషులలో ఈ వ్యవస్థ సమాజం నుండి నిర్మితమవుతుంది. ఒకవేళ ఆడపక్షి గూడులోనే ఉండిపోతే మగాళ్ల ఆశలకు కీలుబొమ్మలా మారిపోయే అవకాశాలు ఉంటాయి. ఇష్టమొచ్చినట్టు అణిచివేయడం జరుగుతుంది. ఇక ఎగరలేకపోతున్న ఆ ఆడపక్షిపై మగపక్షి ఆధిపత్యం చలాయించదు. ఎందుకంటే ఆ ఆడపక్షి గుడ్లు ఇంకా మిగిలిన పిల్లల బాగోగులు చూసుకుంటుంది కాబట్టి అందుకే ఎలాంటి ఇబ్బంది పెట్టదు. కాని మనుషులలో ఆడవాళ్లు, పిల్లలు ఇంకా సంసారం అని గూడులోనే ఉండిపోతే ఇది పురుషులకు మాపై ఆధిపత్యం చలాయించమని హక్కు ఇచ్చినట్టు అవుతుంది.
మహిళ ఈ ప్రకృతమైన ప్రభావాల నుంచి బయటికి రావాలి. మహిళ ఆ గూడుతో సంబంధం ముడిపెట్టుకోవడం. ఇంకా ఆ గూడు ఒక రకంగా మహిళలను అదే వ్యవస్థలో నడుపుతుంది. ఎప్పటి వరకైతే మహిళకు ఆ గూడుతో సంబంధం ఉంటుందో అప్పటి వరకు మహిళల శోషణ జరుగుతూనే ఉంటుంది. దురదృష్టవశాత్తు మహిళ ఈ ప్రకృతమైన ప్రభావాల నుంచి బయటికి రావాలి. మహిళ ఆ గూడుతో సంబంధం ముడిపెట్టుకోవడం. ఇంకా ఆ గూడు ఒక రకంగా మహిళలను అదే వ్యవస్థలో నడుపుతుంది. ఎప్పటి వరకైతే మహిళకు ఆ గూడుతో సంబంధం ఉంటుందో అప్పటి వరకు మహిళల శోషణ జరుగుతూనే ఉంటుంది. దురదృష్టవశాత్తు మహిళ ఇప్పటికీ ఆ గూడును తనదనుకుంటుంది. గూడును తన రక్షణ కవచం అనుకుంటుంది. మహిళలే గూడు పట్ల ఆసక్తితో ఉంటారు. గూడును పట్టుకు కూర్చోవడం అనేది ఒక రకంగా సంకెళ్లు వేసుకోవడం లాంటిది. మగాళ్ళు ఆ గూడుకు వ్యతిరేకంగా వెళ్లరు. వాళ్లకు దీంతో ఎక్కువేం సంబంధం ఉండదు. గూడు ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒక్కటే. హోటల్తో కూడా సరిపెట్టుకుంటారు. హాస్టల్లున్నా సరిపోతుంది. నిద్రతో కూడా కాలక్షేపం చేయొచ్చు అనుకుంటారు. ఎలాంటి అడ్డంకులు లేని చోట చెట్టు కింద హాయిగా నిద్రపోతారు. మహిళ ప్రతిక్షణం ఆ సంకెళ్లను తెంచుతో పోవాలి. ఎప్పటి వరకైతే ఆ గూడు ఉంటుందో అప్పటి వరకు మహిళకు సంకెళ్లు తప్పవు. బాధాకరమైన విషయమేంటంటే మహిళనే ఆ గూడును పట్టుకు కూర్చుంటుంది. ఇక రిలేషన్షిప్లలోనే చూడండి, బంగారం పెళ్లి ఎప్పుడు చేసుకుందామని మహిళలే మాటి మాటికి అంటూ ఉంటారు. చివరికి పెళ్లి అయ్యాక మనకు కూడా ఒక మంచి ఇల్లు ఉంటే బాగుండు అని మాటిమాటికి అదే మాటను పునరావృతం చేస్తూ ఉంటారు. మహిళలకు బద్ద శత్రువులు స్వయం మహిళలే. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా ప్రభావాలలోనే జీవిస్తూ ఉంటారు. ఒక విధంగా మగాళ్ళు కూడా ప్రభావాల్లో జీవిస్తారు. కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. మహిళలతో పోల్చి చూస్తే మగాళ్ళు భావోద్వేగాలకు అంతలా గురికారు. మహిళల విషయానికి వస్తే వాళ్ళు పూర్తిగా భావోద్వేగాలతోనే జీవిస్తారు. ఒక విధంగా మహిళలు అలా ఉండడం కొంతవరకు మంచిదే. లేదంటే మహిళలు కూడా పూర్తిగా మషీన్లుగా జీవించడం మొదలెట్టేవారు. ఆ ఇక ఎలాంటి భావాలు లేకుండా పూర్తిగా మషీన్లలా బ్రతకడం అనేది ఒక శాపం లాంటిది. మహిళలు సున్నితమైన వాళ్ళు.
నేను నిశ్చితంగా చెబుతున్నాను, మహిళలు కూడా ఇతర జీవులలా ఇన్నోసెంట్. ఎందుకంటే మహిళ కూడా ఆ జీవులలానే పూర్తిగా ప్రకృతి యొక్క నీడలో జీవిస్తుంది. మహిళ ఒక ఎమోషనల్ ప్రాణి. వాళ్లలో ఎమోషన్స్ అవగాహన నుండి రావు. మహిళలలో ఎమోషన్స్ వాళ్ళ శరీరం యొక్క ప్రభావం నుండి వస్తాయి. కండిషనింగ్ ఇంకా హార్మోన్స్ల ప్రభావాలతో వస్తాయి. మహిళలు పిల్లలతో ఎలా ముడిపడి ఉంటారో చూడండి. అక్కడ ఎలాంటి అవగాహన ఉండదు. అక్కడ పూర్తిగా ప్రకృతి యొక్క ప్రభావం ఉంటుంది. పురుషులకు ఇలాంటి సంకెళ్ళు లేవు. వారు ప్రకృతి యొక్క ప్రభావాలకు అంతలా గురికారు. మహిళకు అక్కడ సంకెళ్ళు వేసి ఒక జీవిత ఖైదులాంటి స్థితిలో ఉండేలా ప్రేరేపించేది ప్రకృతినే. ఎప్పటి వరకైతే మహిళ శరీరం ఇంకా గూడుతో ముడిపడి ఉంటుందో అప్పటి వరకు మహిళ ఈ సంకెళ్ల నుండి బయటపడలేదు. ఎప్పటి వరకైతే మహిళ తన శరీరాన్ని ఒక సంపదలా భావిస్తుందో అప్పటి వరకు మహిళకు సంకెళ్లు తప్పవు. శరీరాన్ని ప్రదర్శించడం వల్లనే జీవితం మారుతుందనే భ్రమలో జీవించే వరకు ఆ సంకెళ్లు తప్పవు. స్త్రీ పురుషులలో మహిళనే చాలా రకాలుగా అణిచివేయబడింది కాబట్టి మహిళలు ఖచ్చితంగా పోరాడాలి. ఒకవేళ మహిళ తన శరీరంతో ముడిపెట్టుకున్న ఆ సంకెళ్లను తెంచడానికి తిరగబడితే ఇది ముందుకెళ్లి ఒక విప్లవానికి పిలుపునిస్తుంది. ఆ విప్లవం వల్ల స్త్రీ పురుషులు ఇద్దరి సంకెళ్లు తెగిపోతాయి. అవును, ఇద్దరి సంకెళ్లు కూడా. ఒకవేళ మీరు నన్ను అడిగితే ఈ రెండు వర్గాలలో ఏ వర్గం వాళ్ళ స్థితికి విరుద్ధంగా వెళ్లాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఎవరికి ఉందని అంతే, అది మహిళలకే ఉందని నేనంటాను. ఒక్కసారి ఈ విప్లవం మొదలైతే పురుషులు కూడా ఆ సంకెళ్ల నుండి విముక్తి పొందగలరు. ఒక మహిళ ఎలాగైతే ఒక పిల్లవాడికి ప్రాణం పోస్తుందో అలానే పురుషులకు కూడా ఈ సంకెళ్ల నుంచి విముక్తినిస్తుంది. పురుషులు వాళ్ల సంకెళ్లను వాళ్లే స్వయంగా తెంచలేరు. ఆ సంకెళ్లు మహిళల విప్లవం వల్లనే తెంచబడతాయి. కాని వాస్తవంలో అలాంటి విప్లవం జరగట్లేదు. మహిళలు చాలా అంటే చాలా విపరీతంగా శరీరంతో ముడిపడి ఉన్నారు. అందరి నోట వచ్చే మోడర్నిటీ, ఉదారవాదం, ఇంకా ఫెమినిజం ఇవన్నీ కూడా చివరికి శరీరానికే ప్రాధాన్యత ఇస్తాయి. ఇవన్నీ ఆ సంకెళ్లతోనే ముడిపడి ఉన్నాయి. ఆ సంకెళ్ళు అలాగే మిగులున్నాయనే విషయాన్ని గమనించరు.
శరీరంతో ముడిపడి ఉన్న ఈ సంకెళ్లను తెంచాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. వాస్తవాన్ని తెలుసుకోవడం, ఆధ్యాత్మిక మార్గం. ఇక మిగిలిన అన్ని మార్గాలు చివరికి ఆ సంకెళ్లనే ఇంకా బలంగా మార్చుతాయి. ఇక జీవితంలో శరీరానికే ప్రాధాన్యత ఇస్తూ పోతే చివరికి ఆ సంకెళ్లనే మోయాల్సి వస్తుంది. వీటన్నిటి ఉద్దేశ్యం ఏంటి? శరీరమైతే కాదు కదా. చివరికి చేరుకుంది ఆ సంకెళ్లకే. బయట ఫెమినిజం ఇంకా స్వేచ్ఛ పేరుతో మొదలయ్యే విప్లవాలు అన్నీ చివరికి శరీరానికే ప్రాధాన్యతనిస్తూ ఆ సంకెళ్లనే ముందుకు తీసుకెళ్తున్నాయి. నిన్ను నువ్వే మోసం చేసుకున్నావు. మహిళను నిజంగా కాపాడాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది, అసలైన ఆధ్యాత్మిక మార్గం. అరే, ఆధ్యాత్మిక మార్గం చాలా ఓల్డ్ ఫ్యాషన్ కదా అని అంటారు. చివరికి ధర్మం వల్లనే కదా మహిళలకు ఇలాంటి దుస్థితి కలిగింది, ధర్మం పేరుతోనే కదా మహిళల శోషణ జరిగిందని అంటారు. కానీ చూడండి, అది వికృతమైన ధర్మం. వాళ్లను దీనికి బలి కానివ్వకండి. మహిళలను వాస్తవంగా అసలైన ఆధ్యాత్మికం ద్వారానే కాపాడగలం. ఈ అసలైన ఆధ్యాత్మికమే మహిళా శరీరంతో ముడిపడి ఉన్న ఈ సంకెళ్లను తెంచడంలో మహిళలకు ఉపయోగపడుతుంది.